జిందాబాద్ CPM. పరిష్కారం చేసి సమ్మె విరమింపు చేయాలి. gangavaram port కార్మికుల న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలి. gangavaram port కార్మికుల న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలి. గత ఐదు రోజుల నుంచి సమ్మెలో ఉన్న కార్మికుల సమస్యను పరిష్కారం చేయాలి. Down down Adani, down down Adani, down down Adani. రాష్ట్రంలో మీరు కార్మికుల పక్షాన adani పక్షాన తెలియజేయాలి. జిందాబాద్ CPM, జిందాబాద్ CPM. gangavaram port కార్మికుల సమస్యను పరిష్కారం చేయాలి. రాష్ట్రంలో ఉన్న పార్టీలు కార్మికుల పక్షాన adani పక్షాన అన్న తెలియజేయాలి.
CPIM పార్టీ విశాఖ జిల్లా కార్యదర్శి. గత ఐదు రోజులుగా adani gangavaram port కార్మికులు తమ న్యాయమైన హక్కుల కోసం ఆందోళన చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు వెంటనే జోక్యం చేసుకుని కార్మికుల న్యాయమైన డిమాండ్స్ పరిష్కారం చేయాలని చెప్పని CPIM పార్టీ డిమాండ్ చేస్తున్నది. కార్మికుల న్యాయ పోరాటానికి పార్టీ తన సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నది. కార్మికులు గతంలో అరవై నాలుగు రోజులు ఆందోళన చేశారు. ఈ ఆందోళన సందర్భంగా వారు కోరే న్యాయమైన డిమాండు ఇతర పోర్టులాగే గంగవరం పోర్టులో పనిచేసే కార్మికులకి జీతం నెలకు ముప్పై ఆరు వేల రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని చెప్పని, ఇంకో ప్రధానమైన డిమాండు గంగవరం పోర్టులో ఉన్నటువంటి రసాయనాలు బొగ్గు కాలుష్యం వల్ల ఆరోగ్యాలు తీవ్రంగా దెబ్బతింటున్నాయి. కాబట్టి సూపర్ స్పెషాలిటీ వైద్యం కల్పించాలని చెప్పినది వారి డిమాండు. గంగవరం పోర్టులో ఉన్నటువంటి నిర్వాసిత కార్మికులు, ఆపరేటర్లు, కాంట్రాక్ట్ కార్మికులు, లోడింగ్ అన్లోడింగ్ కార్మికులు, మొత్తం సమస్త కార్మికులకి కార్మిక చట్టాలు అమలు చేయాలని చెప్పని ఈ న్యాయమైన డిమాండ్స్ కోసం అరవై నాలుగు రోజులు సమ్మె చేస్తే, ఆందోళన చేస్తే ఆనాటి అధికార యంత్రాంగం రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని మీ న్యాయమైన డిమాండ్స్ పరిష్కారం చేస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ నేటి వరకు అమలు చేయలేదు. దీంతో కార్మికులు తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి ఆందోళన చేసే పరిస్థితి వచ్చింది. గంగవరం పోర్టు కార్మికులు ఆ పోర్టు ఏర్పాటు కోసం తమ భూములు ఇచ్చారు, సముద్ర వేటను కోల్పోయారు, ఉపాధిని కోల్పోయారు. తద్వారా తమ సర్వస్వం కోల్పోయి గంగవరం పోర్టు ఏర్పాటుకి కారణమయ్యారు. గంగవరం పోర్టు ఏర్పాటు తర్వాత ఈరోజు adani యాజమాన్యానికి కోట్లాది రూపాయలు లాభాలు వస్తున్నాయి, ఆదాయం వస్తుంది. కానీ ఆ పోర్టులో పనిచేసే కార్మికులు మాత్రం కార్మిక చట్టం అమలు కావడం లేదు. గత తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఈనాడు వైసీపీ ప్రభుత్వం కానీ ఈ రెండు కూడా ఎంత దుర్మార్గం అంటే గంగవరం పోర్టులో నాలుగు వేల మంది నాలుగు వేల మంది కార్మికులు పనిచేస్తుంటే దాన్ని షాప్స్ అంటే ఎస్టాబ్లిష్ చట్టం తీసుకొచ్చారు. అంతేనా దుర్మార్గం ఏముంది? వాస్తవంగా ఫ్యాక్టరీస్ యాక్ట్ పరిధిలో తీసుకురావాలి దాన్ని. కాబట్టి గతంలో గతంలో గాజువాకలో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కానీ తెలుగుదేశం వైసీపీ ప్రభుత్వాలు కానీ ఆ చట్టాన్ని మార్చలేదు. కార్మికుల్ని నట్టేట ముంచే కార్యక్రమం చేశారు. కాబట్టి ఇప్పటికి కూడా యాజమాన్యం ఆ కార్మికులు దోపిడీ చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఆ పరిశ్రమని ఫ్యాక్టరీ చట్టపరిధిలో తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఆ కార్మికులు వెంటనే ముప్పై ఆరు వేల రూపాయల జీతం, అలాగే సూపర్ స్పెషాలిటీ వైద్యం కల్పించాలని చెప్తున్నాం, ఆసుపత్రి నిర్మించాలని చెప్తున్నాం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ గంగవరం పోర్టు వల్ల ఆ పరిశ్రమలో పనిచేసే కార్మికులే కాకుండా గాజువాక పట్ల ప్రధానికం మొత్తం ఈరోజు కాలుష్య చిక్కున్నారు, ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి ఆరోగ్యాలు పరంగా పెట్టేటువంటి గంగవరం పోర్టు యాజమాన్యం మీద చర్య తీసుకొని ప్రభుత్వం అంటే జోక్యం చేసుకొని కార్మికుల న్యాయ న్యాయాన్ని సమస్యలు పరిష్కారం చేయాలి. లేని పక్షంలో పోరాటం ఉధృతం చేయక తప్పదని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం.